Hi friends, welcome to JOSH Study Club. APPSC Forest Beat Officer మరి ఈ నోటిఫికేషన్ సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ వస్తే ప్రిలిమినరీ అనేది గట్టెక్కే అవకాశం అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. సో వాళ్ళ కోసమే ఈ వీడియో ప్రత్యేకంగా based on previous year cut off, అంటే ప్రీవియస్ 2019 పేపర్ కట్ ఆఫ్తో పోల్చుకుంటూ నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకే రైట్, అయితే గమనించండి, ఎప్పుడైనా కట్ ఆఫ్ అనేది depends on paper and ratio, దీన్ని బట్టే డిపెండ్ అయి ఉంటుందమ్మా. అంటే గమనించండి, సో పేపర్ అనేది ఎలా ఇచ్చారు, ఓకే, సో మీడియమా, టఫా, ఈజీయా. So right, next ratio. Ratio అంటే ఏంటమ్మా అంటే, రేషియో అంటే ఏంటమ్మా అంటే 1:12, 1:15, 1:50, 1:100. దీన్ని బట్టి కూడా కట్ ఆఫ్ అనేది మారిపోతుంది అనమాట. బేసిక్గా ఏపీపీఎస్సి ఫాలో అయ్యేది ఏంటమ్మా అంటే, సో 1:15 అనేది మ్యాక్సిమం మనకి తీస్తుంది అనమాట. 1:15, కొన్నిసార్లు 1:12. ఓకే, 1:15 అనేది మనకి ఖచ్చితంగా ఉంటుంది. రైట్, అయితే కొన్ని సందర్భాల్లో 1:50 తీయచ్చు. మనం ఇంకా గత గ్రూప్ 2లో అయితే 1:100 తీసారనమాట. ఇలా రేషియో బట్టి కట్ ఆఫ్ అయితే మారిపోతుంది. అయితే సో బేసిక్గా మనకి ఎన్ని మార్క్స్ వస్తే మీరు ప్రిలిమినరీ క్వాలిఫై అవ్వచ్చు అంటే, ఒకసారి మనం గమనించినట్లయితే 2019 FBO cut off చూసినట్లయితే, forest beat officer and assistant forest beat officer cut off చూసినట్లయితే, సో ఓసీ, ఎస్సీ, బీసీ వీళ్ళకి 56 మార్కులు అనేది, 56 పాయింట్ వచ్చింది అనుకోండి, 56 మార్క్స్ అనేవి కట్ ఆఫ్గా ఉండడం జరిగింది. ఎస్టీ వాళ్ళకి మాత్రమే 27 మార్క్స్ అనేవి ఉండడం జరిగిందనమాట. ఓకే, అయితే ఈసారి కూడా ఎస్టీకి అనేది మిగతా వాళ్ళకన్నా కట్ ఆఫ్ తక్కువే ఉంటుందమ్మా. ఎస్టీ వాళ్ళకి సీరియస్గా ఎప్పుడు కూడా ఎస్టీ వాళ్ళు తక్కువే ఉంటుంది. అయితే ఓసీ, ఎస్సీ, బీసీ అంటే మళ్ళీ ఎస్సీలో ఏబిసి, బీసీలో ABCDE. Okay, so maximum అనేది కట్ ఆఫ్ అనేది 56 ఇచ్చారన్నమాట. ఎస్టీ వాళ్ళకి 27 మార్కులు వచ్చింది ప్రీవియస్గా. అది మెయిన్స్లో చూసినట్లయితే మినిమం క్వాలిఫై మార్క్స్ అమ్మ. మెయిన్స్లో అంటే మరి ఇది ప్రిలిమినరీ అనుకోండి, మెయిన్స్ విషయానికి వస్తే FBO మెయిన్స్లో ప్రీవియస్గా మినిమం క్వాలిఫై మార్క్స్ అంటే ఏంటంటే ఓసీకి 40% మార్క్స్, బీసీకి 35% మార్క్స్, ఎస్టీ అండ్ ఎస్సీకి 30% మార్క్స్ గతంలో కట్ ఆఫ్గా తీయడం జరిగిందనమాట. ఓకే రైట్, ఇది ప్రీవియస్గా మనకి జరిగిన అంశాలు. అయితే ఈ యొక్క పేపర్ మనం గమనిస్తే ప్రీవియస్గా కొన్ని ఇయర్స్గా వస్తున్న పేపర్ గమనిస్తే పేపర్ అనేది మ్యాక్సిమం ఏంటమ్మా అంటే 30% అనేది ఈజీగా ఉంటుందండి. 30% ఈజీగా ఉంటుంది అండ్ 30% అనేది కాస్త మీడియంగా ఉంటుంది పేపరు, అండ్ మిగతా 30% అనేది టఫ్గా ఉంటుందన్నమాట. ఓకే, మిగతా 10% అనేది ఏంటంటే మనం సిలబస్లో దొరకదనమాట. ఓకే, మనకి ఎవరో ఆన్సర్ చేయడం కష్టం. Okay, so no one can answer అంటే అలా ఉంటాయి. ఓకే, అంటే బాగా చదివి తప్ప ఆన్సర్ చేయడం కష్టము, కొంచెం క్రిటికల్గా ఉంటుంది, కాస్త అవుట్ ఆఫ్ సిలబస్కి వెళ్ళినట్టు ఉంటాయి అన్నమాట. రైట్, ఇలా ఉంటుంది పేపరు. సో ప్రీవియస్గా మనం గమనిస్తే ఇదే విధంగా ప్యాటర్న్ ఫాలో అవుతారు. సో ఈ ఈజీగా ఉన్నవి ఎవరైతే కాస్తైనా అవగాహన ఉన్న వాళ్ళు ఈజీగా ఉన్న మాత్రం చేయగలరు. కొంచెం బాగా చదివి సిలబస్ అనేది 60 to 70% complete చేస్తే ఈ మీడియం కూడా చేయగలరు. సిలబస్ మొత్తం కంప్లీట్ చేస్తున్న వాళ్ళు వీటిని టచ్ చేయగలరు. వీటిని మ్యాక్సిమం ఎవరు టచ్ చేయరు, ఇవి బై లక్ వాటిలో మార్క్స్ వస్తే రావచ్చు. ఓకే, సో అయితే మీకు 150 మార్కులకి ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజెంట్ ఉన్న పోటీతో మనం పోల్చుకున్నా సరే కట్ ఆఫ్ అనేది అరౌండ్ 60 to 70 మధ్యలోనే ఉంటదమ్మ. ఓకే, నా ఎక్స్పెక్టేషన్ ఇంకా తక్కువ ఉండొచ్చు. మనం ఎప్పుడు కూడాను ఎక్కువ పెట్టుకొని తక్కువకి వచ్చినా పర్లేదు, అంటే ఎక్కువ పెట్టుకోవాలి టార్గెట్, కట్ ఆఫ్ తక్కువ ఉన్నా పర్లేదు, మనం గైన్ అయిపోతాం. సో ఈసారి మనకి ఏంటంటే 60 నుంచి 70 మార్కులు తెచ్చుకుంటే మీకు సేఫ్ స్కోర్ అనమాట. అది కూడా గుర్తుపెట్టుకోండి, డిపెండ్స్ ఆన్ పేపర్ మాత్రమే, పేపర్ బట్టి. సో అయితే మనకి 1:12, 1:15 తీస్తారు కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే మీకు కట్ ఆఫ్ రేంజ్ అనేది మ్యాక్సిమం ఈ లోపల ఉంటుంది, ఇంతకంటే తక్కువే ఉండొచ్చు. ఓకే, ఇంకా తక్కువ ఉండొచ్చు అమ్మా. రైట్, సో మీరు దీనికి తగ్గట్టుగా ప్రిపరేషన్ అనేది కొనసాగించుకోండి. ఓకే, సో ఏ టాపిక్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే కనీసం ఈ మార్క్స్ గెయిన్ చేయగలం ఈ 35 డేస్లో. ఓకే, సో ఏంటి మనకి గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తానమ్మా, చాలాసార్లు వీడియో చేశాను. జనరల్ సైన్స్ పార్ట్ బిలోన, జనరల్ సైన్స్ పార్ట్ బిలో మీకు 45 మార్క్స్ వస్తుందండి ఈ ఒక్క టాపిక్ నుంచే. ఓకే, ఇది పార్ట్ బి.
ఇదే జనరల్ సైన్స్ పార్ట్ ఏలో అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మొత్తం ఇది యాక్చువల్గా 8 టాపిక్స్ ఇవి. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అంటే physics, chemistry, biology and science and technology, ఇవన్నీ కలిపి 25 మార్కులు వస్తున్నాయి అమ్మ యాజ్ పర్ ప్రీవియస్ పేపర్ ప్రకారం. ఇవే 70 మార్కులు గుర్తుపెట్టుకోండి. అంటే మీకు ఇక్కడ 70 మార్కులు వస్తున్నాయండి. ఒకటి. నెక్స్ట్ పార్ట్ బిలో జనరల్ మ్యాథమెటిక్స్ అమ్మ. జనరల్ మ్యాథమెటిక్స్, ఈ జనరల్ మ్యాథమెటిక్స్ నుంచి 30 మార్క్స్ వస్తున్నాయండి. అంటే ఇవే మొత్తం కలిసి 100 మార్కులు ఇక్కడే ఉన్నాయండి, గుర్తుపెట్టుకోండి. 100 మార్క్స్ ఇక్కడే ఉన్నాయి. అంటే మీరు వీటిపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసే ప్రయత్నం చేయండి. వీటిపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే మీరు ఈ మార్క్స్ అనేవి గెయించడం ఈజీగా ఉంటుంది. మిగతా 50 మార్క్స్లో ఒక 10-15 మార్కులు వచ్చినా సరే వీటిలో ఒక 25, వీటిలో ఒక 10, 15, 30, 40, దీంట్లో 10, 50, దాంట్లో 10, 60, ఈజీ అయిపోయింది, క్వాలిఫై అయిపోతారు. ఈజీ అమ్మా. అంటే వాస్తవానికి చాలా ఈజీగా కంప్లీట్ చేయొచ్చండి. కేవలం 10 రోజుల్లో కంప్లీట్ చేయొచ్చు ఈ టాపిక్, జనరల్ సైన్స్ టాపిక్. 10 రోజులు ఎక్కువ అక్కర్లేదు. 10 డేస్ ప్రాపర్గా కాన్సన్ట్రేట్ చేస్తే ఈజీగా మీకు మార్క్స్ వచ్చేస్తాయి. 45 మార్క్స్, 45కి అట్లీస్ట్ 35 to 40 వచ్చేస్తాయండి, ఈజీగా వస్తాయండి, చాలా ఈజీగా వస్తాయి. అదేవిధంగా మీకు జనరల్ మ్యాథమెటిక్స్ కాస్త అవగాహన ఉంటే ఇంకా ఈజీగా వస్తుందండి. అంటే ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటమ్మా అంటే మీరు ఎక్కడైతే మార్క్స్ వచ్చే ఏరియా ఉందో ఆ ఏరియా పైన కాన్సన్ట్రేట్ చేయండి, ఈజీగా క్వాలిఫై అయిపోతారు. క్వాలిఫై అయిన తర్వాత మెయిన్స్ కోసం ఎక్కువ ఎఫర్ట్ పెట్టండి, ఖచ్చితంగా ఉద్యోగం కూడా వస్తుంది. ఓకేనా? అయితే గమనించండి, ఇది క్వాలిఫై అవడానికండి, మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి వీటితో పాటు జనరల్ సైన్స్, జనరల్ స్టడీస్లో part A, polity, economy, geography మీకు అవగాహన ఉండదు చాలామందికి, వాటిపై కూడా కాన్సన్ట్రేట్ చేస్తే 100% మంచి మార్క్స్తో స్కోర్ చేస్తారు. దీనికి మీరు చేయాల్సిన ఏమంటే అమ్మా, ప్రతిరోజు టైం స్పెండ్ చేయండి. సో ప్రతిరోజును ఆ యొక్క టాపిక్స్ అనేవి కవర్ చేస్తూ దానిపైన ప్రాక్టీస్ పేపర్స్ చేయండి. ప్రాక్టీస్ పేపర్స్ అంటే ముందు టాపిక్ వైజ్ టెస్టులు, సబ్జెక్ట్ వైజ్ టెస్టులు, then model papers. ఈ 30-35 డేస్ ప్రతిరోజు చేయండి, మీరు ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు 100% అమ్మ. ఇందులో పెద్ద సీక్రెట్స్ ఏమి ఉండవండి. టైం స్పెండ్ చేయాలి, సిలబస్ కంప్లీట్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి, ఇంతే, రైట్? సో ఇది మైండ్లో పెట్టుకోండి, గమనించండి. జస్ట్ అవగాహన మాత్రమే, అవగాహన మాత్రమే. ఇంకా పేపర్ ఈజీగా ఇచ్చారనుకోండి ఇంక చెప్పలేం, మళ్ళీ కాస్త కట్ ఆఫ్ కూడా పెరగచ్చు. బట్ నాకు తెలిసి మాత్రం ఇది సేఫ్ స్కోరు. ఇంతవరకు మనం చెప్పిన చాలా అంశాలు ఏవన్నూ మనం చెప్పిన దానికన్నా దాటలేదు. ఓకే, సో ఒక గ్రూప్ 2కే ఎప్పుడు 2000 2019 అనుకుంటా, 2019లో 82 వచ్చింది కట్ ఆఫ్ అంతే. Only group 2. Okay, only group 2కే అప్పుడు వచ్చింది కట్ ఆఫ్, అంత కట్ ఆఫ్. మిగతా వేటికి అంత ప్రిలిమినరీలో పెద్ద పెద్ద కట్ ఆఫ్స్ అయితే వేటికి లేవు. గ్రూప్ 3 కానీ గ్రూప్ 4 కానీ, సో ఇంక వేటికి కానీ పెద్ద పెద్ద కట్ ఆఫ్స్ లేవు. సో వీటికి కూడా మ్యాక్సిమం ఉండవు. ఓకే రైట్, ఇది మైండ్లో పెట్టుకొని చదవండి, టైం అయితే వేస్ట్ చేయొద్దు. మన దగ్గర ఆన్లైన్ కోర్స్ కూడా అందుబాటులో ఉంది. ఒకసారి యాప్లో జాయిన్ అయ్యి క్లాసెస్ వినండి, టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయండి, మెటీరియల్ పీడిఎఫ్ అనేది ఉపయోగించుకొని మీ యొక్క ప్రిపరేషన్ అయితే ఒక ప్రాపర్ వేలో కొనసాగించండి. ఓకే, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నా నంబర్ కాంటాక్ట్, నా number 9704670893. Thank you, thank you so much.